సంజయ్ దత్ ఇప్పుడు టాలీవుడ్ లో వరుస అవకాశాలు అందుకుంటున్నారు. డబల్ ఇస్మార్ట్ లో విలన్ గా కనిపించిన సంజు ఆ తర్వాత రాజాసాబ్లోనూ ఛాన్స్ అందుకున్నారు. అఖండ 2లో ఆయన ప్రతినాయకుడని ఫిలిం నగర్ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. అయితే ఇప్పుడు ఓ మెగా సినిమాలోనూ విలన్ గా సెలెక్ట్ అయ్యారని వార్తలు వస్తున్నాయి.
బాలీవుడ్ స్టార్ నటుడు సంజయ్ దత్ ఇప్పుడు టాలీవుడ్ లో వరుస అవకాశాలు అందుకుంటూ క్రేజీ సినిమాల్లో నటిస్తున్నారు. ఇప్పటికే డబల్ ఇస్మార్ట్ లో విలన్ గా నటించిన సంజు ఆ తర్వాత ప్రభాస్ రాజాసాబ్లోనూ భారీ అవకాశం అందుకున్నారు. బాలయ్య అఖండ 2లోనూ ఈ బాలీవుడ్ స్టార్ విలన్ గా నటించబోతున్నారని టాక్ వినిపిస్తుంది. అయితే ఇప్పుడు మరో మెగా హీరో సినిమాలోనూ సంజయ్ విలన్ గా సెలెక్ట్ అయ్యారని అంటున్నారు. ఇంతకీ ఆ మెగా హీరో మరెవరో కాదు, సాయి ధరమ్ తేజ్ హీరోగా తెరకెక్కనున్న సంబరాల ఏటిగట్టు. ఈ సినిమాలో విలన్ గా సంజయ్ దత్ను తీసుకోబోతున్నారని సమాచారం. ప్రస్తుతం హైదరాబాద్ లో ఓ ఫైట్ తెరకెక్కిస్తున్నారు. రామ్ లక్ష్మణ్లు ఈ ఫైట్ పై కంపోజ్ చేస్తున్నారు. సంజు త్వరలోనే సైట్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రోహిత్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో ఐశ్వర్యలక్ష్మి కథానాయిక. దాదాపు 100 కోట్ల బడ్జెట్తో ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నట్లు చిత్రబృందం చెబుతోంది. ఇటీవల ఓ గ్లింపస్ బయటకు వదిలారు. దానికోసం ఏకంగా 2 కోట్ల పైగా ఖర్చు చేసినట్లు టాక్.